Hi friends, welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. మరో కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. కొత్త రెసిపీ ఏమిటి అనుకుంటున్నారా? దుంపండి. దీన్ని పెంగ్లం అంటారట ఇటు సైడ్ అంతా. మరి మన సైడ్ అయితే చామదుంపలు మరి అలాగా వండుకుంటాము, దుంప అని అంటాము. మరి ఇటు సైడ్ అయితే పెంగ్లం దుంప అంటారు. అలాగే మరి దుంప కర్రీ చేసేసుకుందాము. ఇది కార్తీక మాసంలో ఎక్కువ తింటారండి. ఇది దొరకటం కూడా కార్తీక మాసం సీజన్లోనే, ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతుంది. అలాగే తినడం వల్ల కూడా చాలా మంచిదట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పెంగ్లం దుంప కర్రీ చేసేసుకుందాము. చామదుంప పులుసు లాగే ఉంటుంది ప్రాసెస్. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసేయండి. Thank you so much.
Stove వెలిగించేసుకోండి. ఒక కళాయి పెట్టేసుకోండి. కళాయి పెట్టేసుకున్న తర్వాత 1 గ్లాస్ వాటర్ విధంగా యాడ్ చేసేసుకోండి. ఈ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకునే ముక్కలన్నింటినీ వాటర్లో యాడ్ చేసేసుకోండి. వీటిని పెండ్లం అంటారటండి. ఇది ఈ కార్తీక మాసంలో ఎక్కువగా కుక్ చేసుకుంటారు. అలాగే చాలా మంచిది. ఈ సీజన్లోనే ఎక్కువ దొరుకుతుంది. అలాగే ఇది ఎక్కువగా దురద వస్తుందండి. అందుకే జామకు కానీ చింతాకేసి ఈ విధంగా ఉడికించుకుంటారు. ఇలా మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకున్న తర్వాత వేరొక బౌల్లోని ఈ విధంగా కొంచెం చింతపండు తీసుకోండి. ఈ చింతపండు ముందుగానే శుభ్రంగా కడిగేసేసుకొని ఈ విధంగా వాటర్లో నానబెట్టేసుకోండి. ఇలా వాటర్లో నానబెట్టేసుకున్న తర్వాత అలాగే దుంపలు ఎంతవరకు కుక్ అయ్యాయో చూద్దాము. చూడండి, ఈ విధంగా కుక్ అయిపోవాలి. ఇలా కుక్ అయినవన్నీ కూడా వేరొక బౌల్లోని సపరేట్ చేసేసుకోండి. స్టవ్ వెలిగించేసేసుకోండి. స్టవ్ వెలిగించేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా పోపు దినుసులన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత అలాగే జీలకర్ర కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. అవి బాగా వేగిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ కూడా ఈ విధంగా యాడ్ చేసుకోండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోండి.
1 టేబుల్
స్పూన్ అల్లం యాడ్ చేసుకోండి. అల్లం ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. అల్లం బాగా వేగిపోయిన తర్వాత పచ్చివాసన పోయే విధంగా మొత్తం అంతా విధంగా వేపేసుకోండి. ఇలా వేపేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఈ విధంగా మిక్స్ చేసుకొని మగ్గనివ్వండి. అలాగే ఒక 2 టమాటాలు యాడ్ చేసుకోండి. ఆ వీడియో అనేది మిస్ అయింది. ఆ టమాటాలు యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం బాగా కుక్ చేసుకుని ఉడకపెట్టుకున్న తర్వాత వీటి తొక్కంతా విధంగా తీసేసుకోండి. ఈ దుంపవి తీసేసుకున్న తర్వాత దొప్ప ఉట్టిగానే పీలు ఊడిపోతుందండి. అలాగే మొత్తం అంతా ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 10 to 20 minutes పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా కుక్ చేసేసుకోండి.
అలాగే మనం ముందుగానే చింతపండు పులుసు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు పులుసు కూడా ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత 10 to 20 minutes పాటు మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్ వరకు ఇలా కుక్ చేసేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా చూడండి ఇలా ఉడికిపోయింది మొత్తం కర్రీ అంతా. అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని ఒక 20 మినిట్స్ పాటు ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోని మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకోండి. ఇలా మూత పెట్టి కుక్ చేసుకున్న తర్వాత ఇలా మూత తీసిన తర్వాత మొత్తం అంతాను ఈ విధంగా కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ రెడీ అండి. సింపుల్ ప్రాసెస్ ఇది. కార్తీక మాసంలోనే ఎక్కువ ఈ దుంప దొరుకుతుందట అండి. ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా ఈ కార్తీక మాసంలోనే అందరూ కూడా కుక్ చేసుకుంటారు. తినడం వల్ల కూడా చాలా మంచిదండి. అలాగే కూడా ఇది అంత పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, చిన్న ప్రాసెస్. మన చామదుంపల పులుసు ఎలా పెట్టుకుంటామో అలాగే, కానీ దీనికి ముందుగానే చింతాకు జామాకేసి ఉడికించుకోవాలండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.